హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి మొన్న ఒక వీడియో పోస్ట్ చేశాను కదా నిన్న, చాలా బాగా మంచి రిసీవ్ చేసుకుంటున్నారు వీడియోనైతే. ఇంకా దీపారాధన, మనము దీపారాధన నిత్య దీపారాధనలో ఎన్ని దీపాలు పెట్టుకోవాలి, ఎన్ని వత్తులు పెట్టుకోవాలి, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే వీడియో పోస్ట్ చేశాను. సో చాలా బాగా చూస్తున్నారు. ఇప్పుడిప్పుడు ఫుల్ వీడియోస్ చాలా బాగా లైక్ చేసి ఎక్కువసేపు చూసే సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాగ మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలి. అదేవిధంగా వీడియో చూస్తున్నారు కానీ మీ అభిప్రాయాలని షేర్ చేయండి, అంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. తర్వాత లైక్ చేసి సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే, ఈ వీడియోలో మంచి నెగిటివ్ ఎనర్జీ, ఎప్పుడు మనకు సందేహాలు వస్తూనే ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉంది అనేది అనిపిస్తూ ఉన్నప్పుడు మనం ఎలా చేసుకోవాలి, ఆ నెగిటివ్ ఎనర్జీని ఎలాగ పోగొట్టాలి, సో ఈ వీడియోలో చూపిద్దాము. ఏదైనా సరేనండి, భగవంతుణ్ణి భక్తితో నమ్మి నిత్యం ఆరాధిస్తూ మన అలవాట్లు, అభిరుచులు, అభిప్రాయాలు వీటితోటే మన లైఫ్ని చాలా అందంగా, ఆనందంగా, సంతోషంగా మలుచుకోవచ్చు. ఇంకా కష్టాలు నష్టాలు అంటారా, ఆర్థిక ఇబ్బందులు అంటారా, అవి మన కర్మఫలంతో వస్తూ ఉంటాయి. అవి కూడా మనకి తొలగిపోయి మంచి పాజిటివ్ ఎనర్జీ గెయిన్ అవ్వాలంటే మనము నిత్యము ఆ భగవంతుని ఆరాధించాలి. మన ఇల్లు ఎలా ఉన్నా సరే, చిన్నదో పెద్దదో, పూరి గుడిసెనో, ఒకటే రూమ్లో ఉంటున్నామా, ఒక సింగిల్ బెడ్రూమ్లో ఉంటున్నామా, సొంత ఇల్లు ఉండట్లేదా, ఏదైనా కానీ మనం ఆ ఇంటిని అందంగా మలుచుకోవాలి. మనని మనము మార్చుకోవాలి, మన అలవాట్లని మార్చుకోవాలి. మంచి అలవాట్లు, మంచి అభిరుచులు, నమ్మితే భక్తి, నమ్మకమైన భక్తి, ఇవి ఏదైనా సాధించగలుగుతాయి. సో మనకున్న నెగిటివ్ ఎనర్జీ అనేది పోగొట్టే ఉపాయము ఒకటి ధూప సాంబ్రాణి. సాంబ్రాణి ఇంట్లో ఎప్పుడు వేస్తూ ఉండాలండి. ధూప్ స్టిక్స్ అయితే ఇప్పటి కాలంలో, ఒకప్పుడైతే సాంబ్రాణి వేయాలంటే ఎలాగంటే నిప్పుల మీద నిప్పులు తయారు చేసి దశంగము, గుగ్గిలము ఇవన్నీ దొరుకుతూ ఉంటాయి. ఆ వీటిని పొడి చేసి అవి వేసి ఇల్లంతా సాంబ్రాణి ప్రతిరోజు నిత్య దీపారాధన చేసుకునే వాళ్ళేమో ప్రతిరోజు వేసుకునేవాళ్ళు. ఇంకా వారానికి ఒకసారి దీపారాధన చేసుకుంటే అప్పుడు వేసేవాళ్ళు, ప్రతి శుక్రవారము, మంగళవారం, ఇలాగ ఏదో ఒక టైం అంటే ఏదో ఒక రోజు పెట్టుకొని తప్పకుండా కంటిన్యూషన్గా వేసేవాళ్ళు. సో దీనివల్ల ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ అనేది ఎప్పుడు మన ఇంట్లో వైబ్రేషన్ ఉంటూనే ఉంటుంది. పాజిటివ్ వైబ్రేషన్సే ఉంటాయి, నెగిటివ్ వైబ్రేషన్స్ అనేటివి మనకి కలగవు. కాకపోతే ఏంటంటే ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మనకి ఇంట్లో బాగాలేదు, నెగిటివ్ ఎనర్జీ ఉంది, సో దుష్టశక్తులు ఉన్నాయి, ఇలాంటి వాటికి అన్నిటికీ మనకి ఏదో ఒక యంత్రాలు ఇస్తూ ఉంటారు కదా. ఆ యంత్రాలని మనం తీసుకొస్తాం. తీసుకొచ్చిన తర్వాత అందులో పెట్టుకున్నాం, మామూలుగా ఇంట్లో పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత దానికి రోజు చక్కగా ఏదైనా ఒక్కొక్క యంత్రానికి ఒక్కొక్కటి చెప్తూ ఉంటారు. పసుపు కుంకుమలు వేయండి, చక్కగా తుడవండి, గంధం బొట్టు పెట్టండి, ఈ ప్లేస్లో పెట్టండి అని చెప్పి లం ఎవరైనా సరే దేనికైనా సరే ముందుగా చెప్పేది ఏంటంటే ప్రతిరోజు ధూపాన్ని చూపించండి అని మాత్రమే చెప్తూ ఉంటారు. ధూపం అది అగరబత్తి ధూపం కంటే మామూలుగా ధూపం సాంబ్రాణి ధూపము, ఇలాగ సాంబ్రాణి ధూపం చూపించాలి. ఇల్లంతా ఒకసారి సాంబ్రాణి వేయండి, మీకు మంచి జరుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ పోతుందని చెప్తారు. ఇందులో ఏంటంటే ఆ ఆ యంత్రం తీసుకొచ్చి మనం రోజు ఇలాగ సాంబ్రాణి వేస్తూ ఉంటుంటే పాజిటివిటీ పాజిటివ్ ఎనర్జీ గెయిన్ అయిన తర్వాత యంత్రం వల్లనే అనుకుంటాం. కాకపోతే ఇందులో ఏ యంత్రాలు లేకపోయినా సరే మనం రోజు సాంబ్రాణి వేసి ఇంట్లో సాంబ్రాణి చూపిస్తూ, రోజు అంటే రోజు వీలు కాకపోతే మామూలు పూజా గదిలో సాంబ్రాణి స్టిక్స్, ధూప్ స్టిక్స్ దొరుకుతాయి కదా, అవి పెట్టుకోవడము, వీక్లీ రెండు సార్లు మంగళవారము శుక్రవారము అలా యథావిధిగా ఇల్లంతా సాంబ్రాణి చూపిస్తూ ఉంటుంటే మంచి నెగిటివ్ ఎనర్జీ అనేది గెయిన్ అవుతుంది. పెద్ద పెద్ద ఏమీ రెమెడీస్ చేయాల్సిన అవసరం లేదు. నెగిటివ్ ఎనర్జీ పోవాలి అంటే చిన్న చిన్న టిప్స్ రెమెడీస్ ఉన్న వీడియోస్ కూడా ఉన్నాయి, తప్పకుండా డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, చూడండి. అదేవిధంగా నేను పూజలు చేసుకునేటప్పుడు ఈ సాంబ్రాణి ఎలా వేసుకుంటాను ఏంటి అనేది వీడియో చూపిస్తూ మన అలవాట్లు అభిరుచులు మనం ఎలా ఉంటే ఈ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోతుంది అనేది వీడియోలో చెప్తాను, తప్పకుండా చూడండి. తర్వాత నేను వేసే సాంబ్రాణి ఇదే సాంబ్రాణి అండి. మామూలుగా ధూప్ స్టిక్స్ మామూలుగా నేను నిప్పు చేసి వేసేదాన్ని, కాకపోతే ఇప్పుడు ఒక టెక్నిక్ ఒక చిన్న టిప్ తోటి నేను ఇందులోనే సాంబ్రాణి మామూలుగా దశంగము గుగ్గిలము మనకి దొరుకుతూ ఉంటుంది, వాటిని తీసుకొచ్చి మనం పౌడర్ తయారు చేసి పెట్టుకోవాలి. ఆ పౌడర్ తయారు చేసి పెట్టుకొని ఈ ధూప్ స్టిక్స్ వెలిగించి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చెప్తాను. ఇంకా ధూప్ స్టిక్లో ఆ మంచి ధూప సాంబ్రాణి ధూపం అంటే ఒక సాంబ్రాణి వేసిన ఫీలింగ్ వస్తుందంటే మంగళదీప్ అనే చెప్తాను నేను. ఇది చాలా తక్కువ కాస్ట్, మనకి ఇది ఫిఫ్టీన్ రూపీస్లో దొరుకుతుంది. పదిహేను వస్తాయి, ఫిఫ్టీన్ వస్తాయి. ఇలాగ త్రీ ఇందులో చూపిస్తున్నాను చూడండి. ఇందులో ఇలాగా రే మూడు ప్యాకెట్లు వస్తాయి. ఆల్రెడీ ఒక ప్యాకెట్ అయిపోయింది అనమాట. మూడు ప్యాకెట్లు వస్తాయి అనమాట. ఈ మూడు ప్యాకెట్లు మనకి చక్కగా ఫిఫ్టీన్ వస్తాయి, ఒక్కొక్క దాంట్లో ఫైవ్ ఉంటాయి. ఈ ఫిఫ్టీన్ మనకి ఫిఫ్టీన్ డేస్ వేసుకోవచ్చు, లేదంటే ఆఫ్ కట్ చేసి సగం కట్ చేసి మనం సాంబ్రాణి వెలిగించి తర్వాత మనం దగ్గర దశంగము గుగ్గిలం ఉంటుంది కదా, అవిటిని ఈ సాంబ్రాణి స్టిక్స్ మీద ఇలాగ వేసుకుంటే చాలా సాంబ్రాణి వస్తుంది. ఎలా వేయాలో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది ఇందులో నేను సాంబ్రాణి దశంగము గుగ్గిలము తయారు చేసిన పౌడర్ పెట్టుకుంటానండి. ఇప్పుడు ఈ పౌడర్ని నేను ఏం చేస్తానంటే దీని మీద ఈ స్టిక్ మీద ఇలాగ వేస్తాను, చూసారా? అలాగా సాంబ్రాణి ఇలా ఎక్కువ వస్తూ ఉంటుంది. ఇంక ఇలాగ ఈ స్టిక్ని వెలిగించి, ఈ ధూప్ స్టిక్ని వెలిగించి ఇలాగ సాంబ్రాణి పౌడర్ ఇలాగ వేస్తూ చూసారు కదా, ఇలా సాంబ్రాణి పౌడర్ వేస్తూ ఇల్లంతా మనం సాంబ్రాణి చక్కగా వేసుకోవచ్చు. ఇలాగ చూసారు కదా, ఇలా భగవంతుడికి దేవుడికి కూడా ఇలా చక్కగా సాంబ్రాణి చూపించవచ్చు. ఎక్కువ సాంబ్రాణి ధూపం వస్తూ ఉంటుంది ఇలాగా. సో మనము దశాంగము గుగ్గిలము బయట దొరుకుతూ ఉంటుంది. ఒక ట్వంటీ రూపీస్ది తీసుకున్నాం అనుకోండి, మనకి సిక్స్ మంత్స్ దాకా కూడా వస్తుంది. సో ఇలాగ ధూప్ స్టిక్స్ తీసుకొని ఈ ధూప్ స్టిక్స్ని హాఫ్ ధూప్ స్టిక్ వెలిగిస్తే సరిపోతుంది. వెలిగించి దానిపైన ఇలాగ ఈ పౌడర్ని వేసుకుంటూ, మామూలుగా మనకి హారతి ప్లేట్ ఉంటుంది కదా, ఈ హారతి ప్లేట్లో ఇలా పెట్టుకొని సాంబ్రాణి వేసుకుంటూ ఇల్లంతా సాంబ్రాణి చూపిస్తే చాలా ఈజీగా అవుతుంది. నిప్పు చేయాల్సిన అవసరం ఏమీ లేకుండా ఈజీగా సాంబ్రాణి వేసుకోవచ్చు. ఈ సాంబ్రాణి వేయడం ద్వారా మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. సో ఇంకా ఎలాంటివి పాటిస్తే బాగుంటుందో ఇంకా వీడియోస్లోకి వెళ్దాము. ప్రీవియస్ వీడియోస్ పెట్టి నేను వాయిస్ ఓవర్లో మీతో డిస్కస్ చేస్తాను. తప్పకుండా వీడియో పూర్తి వరకు చూడండి. చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు, పాతగా చూస్తున్న వాళ్ళు వీడియోస్ బాగా చూస్తున్నారు, అలాగే కామెంట్లు పెట్టండి, తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాం, ఓకేనా?
మనకి నెగిటివ్ ఎనర్జీని తీసేయడానికి చాలా మార్గాలు ఉన్నాయండి. మామూలుగా మనము రోజు ఇల్లు తడిగుడ్డ పెడుతూ ఉంటాము, లేదంటే టూ డేస్కి ఒకసారి పెడుతూ ఉంటాము, వారానికి ఒకసారి ఇల్లు క్లీన్ చేస్తూ ఉంటాము. ఫ్రైడే రోజు కానీ లేదంటే ఏదైనా మంచి స్పెషల్ డే అనిపించిన రోజు మనము తడిగుడ్డ పెట్టేటప్పుడు అందులో రాక్ సాల్ట్ దొడ్డుప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పు వేసి తడిగుడ్డ పెట్టుకుంటే కూడా నెగిటివ్ ఎనర్జీ పోతుంది. తర్వాత మనకి గోపంచితం దొరుకుతుంది చూసారా, అది కూడా మనము నీళ్ళలో మనకి బయట పూజ స్టోర్లో దొరుకుతుంది, వాటర్లో వేసి కూడా మనము ఇల్లుని మామూలుగా తడిగుడ్డ పెట్టుకుంటే కూడా మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. తర్వాత శుక్రవారం రోజు గుమ్మం ముందు నిమ్మకాయలు ఒక ఒక నిమ్మకాయని రెండు బద్దలుగా కట్ చేసి పసుపు కుంకుమతో అది ఆ బద్ద మొత్తము ఇలాగ రాసి రౌండ్గా రాసి మనము సాల్ట్ ఉప్పు దొడ్డుప్పు ఒక దీపపు చెమ్మలు ఉంటాయి కదా, ప్రమిదలు మట్టి ప్రమిదలు పెట్టుకొని అందులో పెట్టి గుమ్మం ముందు పెట్టుకున్నా కూడా పోతుంది. తర్వాత సాంబ్రాణి వేయొచ్చు. తర్వాత బిర్యానీ ఆకుతో సాంబ్రాణి వేస్తూ ఉంటాము. ఇలా రకరకాలవి చేసుకోవచ్చు. అలా కాకుండా రోజు నిత్యం దీపారాధన చేసుకుంటే చక్కగా సాంబ్రాణి స్టిక్స్ వెలిగించుకోండి. ఇంట్లో ఆ సాంబ్రాణి పొగ అనేది మనకి ఉండి ఆ సాంబ్రాణి పొగ ప్ర ప్రతిరోజు మనకు ఇంట్లో పూజా మందిరంలో వెలిగించుకుంటే మామూలుగా మనం పూజ చేసినంతసేపు పూజా మందిరం నుంచి వెళ్ళి ఆల్మోస్ట్ మనకి హాల్లోకి కిచెన్లోకి కూడా వస్తూ ఉంటుంది ఆ పొగ. ఇంకా అలాగా చేసుకోవచ్చు. ఇంకా ఫ్రైడే రోజు అలాగా మనకి సాంబ్రాణి ఇల్లంతా ఒకసారి చూపించుకున్నాం అనుకోండి, సరిపోతుందండి. నెగిటివ్ ఎనర్జీ అనేది లేకుండా ఇల్లు దేవాలయంలాగా కలకలలాడిపోతూ ఉంటుంది. ఇంట్లో ఎటువంటి నెగిటివ్ ఎనర్జీస్ అసలు అడుగు పెట్టవు.
గుమ్మం కూడా ప చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టుకోవడము. ఇంకా పసుపు రాయాలా రోజు రాయాలి అంటే రోజు కొంచెం పసుపు రాసి ఏముందండి, గుమ్మాన్ని ప్రతిరోజు క్లీన్ చేసుకోవాలండి. వీధి గుమ్మాన్ని నీళ్ళతో కడిగి తప్పకుండా కొంచెం పసుపు రాసి ఒక పసుపు కుంకుమ బొట్టు ఒక్కటైనా సరే పెట్టుకున్నాం అనుకోండి, ఆ పసుపుతో మనకి నెగిటివ్ ఎనర్జీ గుమ్మం ముందుకు రాదు. ఇంకా చాలా యంత్రాలు కట్టుకుంటూ ఉంటాం, ఏవేవో చేస్తుంటాం. వాటికంటే ఇలాగ చేసుకున్నాం అనుకోండి చాలా మంచి దైవశక్తి ఇంట్లో ఎలాగుంటుందంటే ఎలా ఉన్నా సరే మనకి ఆ దైవం ఇంట్లో ఉన్నట్టు ఇల్లు కలకలలాడిపోతుంది. పూజా మందిరం ఎప్పుడు నిండుగా కలకలలాడుతూ ఉంటుంది. తర్వాత ఇంట్లో కూడా మామూలుగా వంట రూమ్లో కూడా మనము వంట చేసేటప్పుడు కూడా అగ్నిహోత్రాన్ని చక్కగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవడము, తులసి మొక్కని మనం ఇంట్లో పెట్టుకోవడము, ప్రతినిత్యము నీళ్ళు పోయడము, పూలు పెట్టుకోవడము, ఇలాగ రోజు చేస్తూ ఉంటే అసలు ఎందుకు వస్తాయండి, ఎటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు. గుమ్మం దాటి వచ్చే అవకాశమే ఉండదు అసలు. ఇంకా మనకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇల్లు బాగా లేదు అనుకుంటే మైండ్ డిస్టర్బ్గా ఉంటూ ఉంటుంది. ఎప్పుడు ఆలోచిస్తూ కూర్చోకూడదండి. ఏదైనా సమస్యకి పరిష్కారాలు వెతుక్కోవాలి. ఎప్పుడు కొంచెం ఆ సమస్యలను ఆలోచించుకుంటూ మనము మైండ్ని కూడా రిలాక్స్గా లేకుండా చేసుకోవడము, ఎప్పుడు మూడీగా ఉండడము, ఏదో కోల్పోయిన వాటిల్లో కోల్పోయిన దానిలాగా ఉండడము, ఇలాంటివన్నీ అసలు మైండ్ని డైవర్ట్ చేసేసుకోవాలి. పీస్ ఆఫ్ మైండ్ని మనము అలవాటు చేసుకోవాలి. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎన్ని కష్టాలున్నా, ఇవాళ మనకి తినడానికి మాత్రమే ఉంది, రేపు లేదు అన్నా సరే మనం ఆ పీస్ ఆఫ్ మైండ్ని ఉంచుకోవడానికి అలవాటు చేసుకుంటే ఎలాగా అలవాటు అవుతుంది? ఇన్ని ప్రాబ్లమ్స్ ముందు పెట్టుకొని మైండ్ పనిచేయట్లేదు అని అనుకుంటాం చూసారా. భగవంతుడి మీద భారం వేయాలి అంతే. ఆయన ఉన్నాడు, ఇంట్లో ఆ అమ్మవారు ఉంది, ఎవరు లక్ష్మీదేవతను ఆరాధిస్తే ఆ అమ్మవారు ఉంది, వెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే వెంకటేశ్వర స్వామి ఉన్నారు, మనల్ని చూసుకుంటారు, మనకి ఏ ఇబ్బంది వచ్చినా అని దేవుడి మీద భారం వేసి ప్రశాంతంగా ఉండడానికి ట్రై చేస్తే తప్పకుండా కష్టాలు అనేటివి పోతూ ఉంటాయి. నెగిటివ్ ఎనర్జీకి కూడా ఏదైనా ఇంట్లోకి వచ్చినా, ఏదైనా ప్రాబ్లం వచ్చినా అది సాల్వ్ అయిపోతుంది. ఈ ప్రాబ్లం తొందరగా సాల్వ్ అయిపోతుంది, మనకి మనశ్శాంతి దొరుకుతుంది. మనం ఎప్పుడు నవ్వుతూ కలకలలాడుతూ కనపడాలి. మన ఇల్లు ఎలాగున్నా సరే అది అందంగా కలకలలాడేలాగా ఉంచుకోవాలి. ఇలాగ ఉండాలండి. ఇలాగ ఉంటే ఏదైనా సరే బాగుంటుంది. జీవితము ఇప్పుడే అయిపోలేదు. మనము జీవితం ఉన్నంత వరకు జీవించే జీవన విధానాన్ని బట్టే మనకు అన్నీ సమకూరుతాయి, అంతే కదా. కోటి రూపాయలు ఉంటేనే ఇల్లు కట్టుకోగలుగుతాం అనేవాళ్ళు ఉన్నారు. అలాగే మామూలుగా చిన్న పూరి గుడిస ఒక రెండు మూడు లక్షల్లో పెట్టుకొని పూరి గుడిసె వేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సొంతిల్లు ముఖ్యము. మనం మన తాహతకి తగ్గట్టుగా మనం అన్ని సొంతిల్లుని సిద్ధం చేసుకోవడము, పిల్లల్ని చక్కగా పెంచుకోవడము, వాళ్ళను ఉన్నత స్థాయిలో నిలబెట్టుకోవడము, జీవితంలో ప్రతిరోజు కలకలాడుతూ ఉండడము, తిన్నది చక్కగా ఏదైతే తింటామో అది అరిగించుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అందరితో నవ్వుతూ హ్యాపీగా ఉండాలి.
ఇలాగా ఉండే జీవితాన్ని అలవాటు చేసుకోవాలి. ఇవన్నీ కావాలి. మళ్ళీ తర్వాత ఎప్పుడు కానీ మీరు సూర్యోదయానికంటే ముందే ఇంట్లో వాళ్ళందరూ లేసారనుకోండి, అసలు ఎటువంటి నెగటివ్ ఎనర్జీస్ అనేటివి రావు. మనం అదొకటి అలవాటు చేసుకోవాలి ఇంటిల్లిపాది. ఎందుకంటే తెల్లవారుజామునే మనము తలుపులు తెరవాలి. ఆ సూర్యుడు భగవానుడు లే నిద్ర అంటే మనకి సూర్యోదయం అయ్యే ముందే మనము నిద్ర లేచి అతన్ని నమస్కారం చేసి సూర్య నమస్కారాలు చేయాల్సిన అవసరం లేదు. అతన్ని అలా చూస్తూ మనం ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ అలాగా తిరుగుతూ ఉంటే ఆటోమేటికల్గా మనకి ఏ నెగిటివ్ ఎనర్జీ అనేది గుమ్మంలోకి రాదు. ఒకప్పుడు అలాగే ఉండేవాళ్ళు, అలాగున్నారు కాబట్టి ఉన్న దాంట్లో ప్రతి ఒక్క కుటుంబము ఆనందంగా సంతోషంగా ఉంది. ఇప్పుడు మనం ఒక్కరు ఇద్దరు పిల్లలమే కంటున్నాము. అప్పుడు పది మంది పన్నెండు మందిని కూడా పెంచారు. అండ్ ఆ వాతావరణము, ఆ పరిస్థితులు, ఆ విధానం అనేది వేరు. ఇప్పుడు కూడా మనం ఉన్నంతలో హ్యాపీ లైఫ్ని లీడ్ చేయొచ్చు, ఆనందంగా ఉండొచ్చు. ప్రతిరోజు ఇలా పూజ చేసుకుంటూ ఉంటాను. ఫ్రైడే స్పెషల్గా కుంకుమార్చన ఏదైనా చేసుకుంటూ ఉంటాను. అర్చన చేసిన కుంకుమని ప్రతిరోజు ధరిస్తూ ఉంటాను, పెట్టుకుంటూ ఉంటాను. దానివల్ల చాలా బాగుంటుంది. సో మనము కలకలలాడుతూ ఎప్పుడు ఆనందంగా సంతోషంగా ఉండాలి. ఎప్పుడు ఏదో కోల్పోయిన వాటిలాగా అలాగా ఉండకుండా ఆ ప్రయత్నాలు అనేవి చేసుకుంటూ ఆనందంగా ఉండడానికి, అద్భుతమైన జీవితాన్ని అనుభవించడానికి మనసుని, శరీరాన్ని, ఇంటిని చక్కదిద్దుకుంటే ఏ ఇల్లాలైతే చక్కదిద్దుకుంటుందో ఆ కుటుంబము ఉన్నతంగా నిలబడుతుంది. ఇంక ఇదైతే చెప్పాలనుకుంటున్నాను. ఇంక ఇలా పూజ అయిపోయిన తర్వాత అయితే టిఫిన్ తింటానండి. ఎప్పుడు ప్రతిరోజు ఈ ఉపవాసాలు దీక్షలు నాతోటి కాదు, చేయలేను. ఎందుకంటే నా ఆరోగ్యం అసలు సహకరించదు. ఒకప్పుడైతే ఒక పొద్దులు ఉపవాసాలు చాలా చేశాను పెళ్ళైన కొత్తలో. ఇంకా పరిస్థితులను బట్టి, వయసుని బట్టి, మన ఆరోగ్యాన్ని బట్టి ఇంకా ఏదైనా సరే భగవంతుడు నా ఇంట్లో దేవుడు కలకలలాడుతూ పూజా మందిరంలో అతను ఉన్నాడు, ఎవరు వచ్చినా సరే అమ్మవారు ఉంది, కొలువై ఉంది అని అనుకునేలాగా పూజ ఉంటుంది. ఇంట్లో కూడా ఉన్నంతలో హ్యాపీగా ఉంటుంది. ఇంకా ఫ్రైడే రోజు ఇలాగా ఈవినింగ్ టైం కూడా దీపం పెట్టుకుంటాను. తులసి కోటలో దీపం పెట్టుకొని, ఇంకా గుమ్మం ముందు దీపాలు పెట్టుకొని, తర్వాత పూజా మందిరంలో దీపం పెట్టుకొని సాంబ్రాణి వేసుకుంటూ ఉంటాను. ఇంకా ఎప్పుడైనా పొద్దున పూట కుంకుమార్చన చేసుకొని అష్టోత్తరాలు నామాలు చదువుకునే వీలు కాకపోతే సాయంత్రం పూట చేసుకుంటూ ఉంటాను. ఇలాగ చేసుకుంటూ ఉంటానండి. ఇంక ఇదే హ్యాపీ లైఫ్ అన్నమాట. ఇలా చేసి చూడండి, అనుకోకుండా మీ జీవితంలో చాలా గొప్ప మార్పులు వస్తుంటాయి. ఎందుకంటే ఒకప్పుడు నేను కూడా మీలాగే బాధపడిపోయి ఎప్పుడు కోల్పోయిన దానిలాగా ఉండడము అనేది నా లైఫ్లో ఎప్పుడైతే వచ్చిందో దాన్ని అవాయిడ్ చేసుకోవడం కోసం ఈ అలవాట్లను, ఈ అభిరుచులను, వీటిని ఎప్పుడైతే వెన్నుకొని నా జీవితాన్ని అనుభవిస్తూ ఉన్నానో అప్పుడు నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఆ అమ్మవారు ఉంది, తప్పకుండా నాకు ఏ కష్టం వచ్చినా చూసుకుంటుంది, నన్ను ఉన్నతంగా నిలబెడుతుంది అనే నమ్మకము, దృఢమైన విశ్వాసం ఉంది. కాబట్టి భగవంతుడి మీద భారం వేసి ప్రతిరోజు ఆనందంగా ఉన్న దాంట్లో ఇచ్చిందే తృప్తిగా అనుభవిస్తూ ఇంకా ఏ కష్టం వచ్చినా ఎదుర్కొనే ధైర్యాన్ని పుంజుకొని ఎదుర్కొనే ధైర్యాన్ని ఇవ్వమని ప్రాధేయపడుతూ వేడుకుంటూ సో లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నాను. ఇంకా ఇదైతే చెప్పాలనుకుంటున్నానండి. ఇంకా కొత్తగా చూసేవాళ్ళు వీడియో ఎలాగుంది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అభిప్రాయాలను కూడా షేర్ చేయండి. ఇంకా ఇది మామూలుగా ప్రతిరోజు నేను పూజ ఎలా చేసుకుంటానో ఇంకా టూ వీడియోస్ పెట్టాను కదా, ఇది మరోసారి రోజు చేసుకున్న పూజ విధి విధానం అండి. ఇంకా ప్రతిరోజు ఇలాగా సాంబ్రాణి వేసుకోవడము, ధూప్ స్టిక్స్ వెలిగించుకోవడము, సాంబ్రాణి వేసుకోవడము, వంట రూమ్లో పూజ అయిపోయిన వెంటనే ఇంకా వంట రూము, హాల్, ఇంకా తర్వాత వీధి గుమ్మం దగ్గర సాంబ్రాణి చూపిస్తాను. ఇంకా అలా ఇల్లంతా సాంబ్రాణి వేసుకొని అలా పూజ అయిపోయిన తర్వాత కాసేపు కూర్చుంటే ఇంకా ఎలాగుంటుందంటే ఇంట్లో చక్కగా దేవాలయంలాగా అనిపిస్తుందండి. నాకైతే అలాగే అనిపిస్తుంది ఇంట్లో. ఇంకా ఇలాంటి పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటే సో ఉన్న దాంట్లో తృప్తిగా అనుభవించే జీవితం ఆటోమేటికల్గా వస్తుంది. మన మైండ్ చేంజ్ అయిపోతుందండి, మన మైండ్ అనేది రిలాక్స్ అయిపోతుంది. సో మన ఆలోచనలు మారిపోతాయి, అభిరుచులు మారిపోతాయి, కొత్త జీవన శైలి, ఉదయాన్నే లేచి ఇలాగ ఇవన్నీ నేర్చుకోవడము, ఇవన్నీ చేస్తూ ఉంటుంటే ఆటోమేటికల్గా జీవితము ఉన్నతంగా మనకు తెలియకుండానే మారిపోతుంది. ఆ భగవంతుడు అన్నీ చేస్తాడు, అన్నీ ఇస్తాడు. ఇంకా అలాగైతే చేసుకోవాలి. ఇంకా మరొక విషయం ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ ఉందని భయపడొద్దు. ఫస్ట్ అస్సలు భయపడొద్దండి. ప్రతి దానికి మనకి ఏంటంటే రెమెడీస్ ఉంటాయి. మనము కొద్దిగా కష్టపడతాము కావచ్చు. ఇంట్లో కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఎక్కువ ఉందనుకోండి, ఇంట్లో ప్రతి తరచూ ఆరోగ్యాలు పాడైపోవడము, అనారోగ్యాలు పాలైపోవడం, పిల్లలకి ఏదో ఆపదలు రావడము, అనుకోని కష్టాలు రావడం, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి కావచ్చు. వాటి వల్ల మనము చాలా కష్టపడుతూ ఉంటాము కావచ్చు. కానీ భగవంతుని నమ్మినప్పుడు తప్పకుండా నమ్మి ఇలా చేసుకుంటూ ఇలా పూజ చేసుకుంటూ ఇలాగా ఉండేసరికి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ వచ్చి ఏదో ఒక పరిష్కారం అనేది మనకి దొరుకుతుంది. ఆ పరిష్కారము మనకి దొరికిన తర్వాత ఆ పరిష్కారము వెంటనే రాగానే మనకి ఏమైపోతుంది, ఆ సమస్య అనేది తొలగిపోతుంది. భయపడకుండా జీవితాన్ని ఆనందంగా హ్యాపీగా అనుభవించండి. ఇంక ఇదైతే పూజ వ్లాగ్ అన్నమాట. నేను చెప్పాలనుకున్నది అయితే చెప్పేశాను. మీరు మీ అభిప్రాయాలను షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ నేను కలుసుకుంటాను. నేను మీ Aruna Santosh. Thank you for watching. Bye bye.